రైట్, వెలుగు పత్రిక తీసుకుందాం. యూపీలో తొక్కిసలాట, 116 మంది మృతి. హత్రాస్ లో జరిగిన సత్సంగ్లో ఘోరం అంటూ వార్త వేసింది ఇక్కడ. మృతుల్లో 7 చిన్నారులు, 108 మంది మహిళలు, వందలాది మంది గాయాలు. భోలే బాబా సత్సంగ్లో విషాదం. వేదిక నుంచి భక్తులంతా ఒక్కసారిగా బయటకు పరుగులు. ఒకే గేటు ఉండడంతో తీవ్రమైన రద్దీతో తొక్కిసలాట. వాక్యంలో జనం ఊపిరాడకుండా మృతి. మృతుల్లో ఫ్యామిలీలకు రూపాయలు 4 లక్షల చొప్పున ఎక్స్రేషియా అంటూ 9వ పేజీలోని వార్త. మొత్తం మీద యూపీలో తొక్కిసలాట జరిగింది, 116 మంది మృతి అంటూ వార్త వేసింది. మొత్తం హత్రాస్ లోని జరిగిన సత్సంగ్ లో ఘోరం అంటూ వార్త వేసింది. మొత్తం మీద ఆ సత్సంగ్ కు ఒకటే గేట్ ఉండడం వల్ల ప్రజలందరూ ఒకేసారి ఆ గేటులో నుంచి వెళ్ళబోయి ఊపిరాడకుండా తొక్కిసలాటతోని చనిపోయినట్టు వార్తలు. మొత్తం మీద 7 చిన్నారులు, 108 మంది మహిళలు చనిపోయారు అంటూ వార్త వేసింది. ఒక్కొక్కరు వెళ్తే అయిపోయేది, అంతగనము ఆగమేమొచ్చిందో అనవసరంగా. అయినా అంత పెద్ద సత్సంగం ఉన్నప్పుడు ఒకటే గేటు పెట్టడం విడ్డూరం. ఎట్లా ఒక గేటు పెడతారు? పెద్ద గేట్లు ఒక 2, 3, 4 గేట్లు ఉండాలి కానీ మరి అంతా ఒకటే గేటు పెట్టి అందులో నుంచి తొక్కిసలాట జరిగి చనిపోయి 4 లక్షలు ఎక్స్రేషియా అంటూ చెప్పుకొచ్చింది. ఉత్తరప్రదేశ్ లోని ఘోర విషాదం చోటు చేసుకున్నది. వేలాది మంది హాజరైన ఓ కార్యక్రమం తీవ్రమైన రద్దీ కారణంగా తొక్కిసలాట జగడంలో 116 మంది ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. మృతుల్లో 7 చిన్నారులు, 108 మంది మహిళలున్నారు. వందలాది మంది భక్తులు గాయపడ్డారు. మంగళవారం యూపీలోని హత్రాస్ జిల్లా పూలియాద్ గామ్ వద్ద నిర్వహించిన భోలే బాబా సత్సంగ్ కార్యక్రమంలో ఈ పెను విషాదం జరిగింది. వందలకు పైగా ప్రాణాలు బలి తీసుకున్న ఈ ఘటనకు రకరకాల కారణాలు వినిపిస్తున్నాయి అంటూ వార్త వేసింది. మొత్తం మీద ఈ బాబలు చేయడం వల్ల ప్రజలకి అయోమయంలో ఉన్నారు వీళ్ళు. వీళ్ళు ఎక్కడ ఏం తీసుకెళ్తున్నారో అర్థం కాని పరిస్థితి. మొత్తం మీద ఘటనకు రకరకాల కారణాలు అంటూ వార్త వేసుకొని వచ్చింది వెలుగు పత్రిక. రాహుల్ వి పిల్ల చేష్టాలు, లోక్సభలో విపక్ష నేతపై ప్రధాని మోదీ ఫైర్. సింపతి కోసమే సభలో డ్రామాలాడుతున్నారు అగ్నిపథ్, ఎంఎస్పీపై అబద్ధాలు చెప్తున్నారు. దేశంలో హిందువులకు వ్యతిరేకంగా కుట్ర. ఫ్రంట్ లో 3 రేట్లు స్పీడ్ గా పనిచేస్తాం. మీకు వచ్చింది 99, 100 కాదు. 99/543 కాంగ్రెస్ పారాసైట్ పార్టీ. జూలై 1 కటాఫ్ అని ఎద్దేవా, ప్రతిపక్షాల నినాదాలతో దద్దరిల్లిన లోక్సభ అంటూ వార్త వేసుకొచ్చింది 5వ పేజీలోని వార్త. మొత్తం మీద లోక్సభలో ప్రతిపక్ష నేతపై ప్రధానమంత్రి మోదీ ఫైర్ అండ్ నిన్న మొత్తం మీద రాహుల్ గాంధీ మీద నరేంద్ర మోదీ గారు ఫైర్ అయ్యారు.
సింపతి కోసమే సభలో డ్రామాలు ఆడుతున్నారు అంటూ ఫైర్ అయిండు. అగ్నిపథ్ ఎంఎస్పీపై అబద్ధాలు రాహుల్ గాంధీ మీద నరేంద్ర మోదీ గారు ఫైర్ అయినట్టు వార్త. దేశంలో హిందువులకు వ్యతిరేకంగా కుట్ర అంటూ మోదీ గారు నిన్న ఏకంగా రాహుల్ మీద ఫైర్ అయినట్టు వార్త. 5వ పేజీలోని వార్త ఇది. ఆఫీసులో కూర్చుంటే నడవదు, జనంలోకి వెళ్ళండి, సమస్యలు తెలుసుకోండి, ఉన్నతాధికారులకు సీఎం రేవంత్ దిశానిర్దేశం. వారానికి ఒకసారి జిల్లాల్లో పర్యటించండి, నెలకొకసారి శాఖల వారీగా రివ్యూలు చేపట్టండి, అభివృద్ధి సంక్షేమాన్ని పరుగులు పెట్టించాలి. కొందరు కలెక్టర్లు ఆఫీసులు దాటడం లేదని అసంతృప్తి. పనితీరు ఆధారంగానే అవకాశాలు వస్తాయని వెల్లడి. సెక్రటరేట్ లో అన్ని శాఖల సెక్రటరీలతో సమావేశం. మొత్తం మీద రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, కుర్చీలలో కూర్చొని సేద తీరకండి, మొత్తం మీద పనిని పరిగెత్తించండి, రోజు ప్రజల్లో వెళ్ళండి, సమస్యలు తెలుసుకోండి, ఆఫీసుల్లో వారానికి ఒకసారి నెలకు ఒకసారి వాటిపైన డిస్కషన్ చేయండి, మొత్తం మీద ప్రజల వద్దకు వెళ్ళండి అంటూ నిన్న గట్టిగానే వేసిన అందరికీ. త్వరలో నేను వస్తా, నేను కూడా త్వరలో జిల్లాల్లో పర్యటిస్తా, వారానికో జిల్లాకు వస్తా. ప్రభుత్వ పథకాలు అభివృద్ధి పనులతో పాటు క్షేత్రస్థాయిలో వివిధ కార్యక్రమాలు తీరును పరిశీలిస్తా, ప్రజలను కలిసి అభివృద్ధి పనులు ఎలా జరుగుతున్నాయో, స్కీములు అందుతున్నాయో లేదో తెలుసుకుంటా. నా పర్యటనకు సంబంధించిన షెడ్యూల్ త్వరలోనే విడుదల చేస్తాం. సీఎం రేవంత్ రెడ్డి. నేను కూడా ప్రజల్లోకి వస్తా, ప్రజల్లో సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయా లేదా, ప్రజలకు మనం అత్యంత దగ్గర కావాలి. నెలకొక జిల్లాని లేదా ఒక్కో జిల్లాకు టైం కేటాయించి ప్రతి జిల్లాకు వస్తా, ప్రజల సమస్యలు తెలుసుకుంటా, వాటికి సంబంధించిన డాటా మొత్తం నేను అధికారులకు సమర్పించి అతి త్వరలో నేను కూడా ప్రజల్లోకి వస్తా అంటూ రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. 3వ పేజీలోని వార్త ఇది. మంగళవారం సెక్రటరేట్ లో ఉన్నతాధికారుల సమావేశంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి పక్కన మంత్రి వెంకటరెడ్డి. 6న ప్రజాభవన్ లో కలుద్దాం, చంద్రబాబు లెటర్ కు రేవంత్ రెడ్డి రిప్లై. 2వ పేజీలోని వార్త. 6వ తారీఖున ప్రజాభవన్ లో కలుద్దాం అంటూ చంద్రబాబుకు లెటర్ రేవంత్ రెడ్డి రిప్లై అంటూ వార్త వేసుకొచ్చింది ఇక్కడ. 2వ పేజీలోని వార్త ఇది. సినీ స్టార్లతో సైబర్ క్రైమ్ డ్రగ్స్ పై షార్ట్ వీడియోలు చేయండి, వాటిని థియేటర్లలో ప్లే చేయండి, అట్లయితేనే టికెట్ రేట్లు పెంపుకు ఒప్పుకుంటాం, సినీ ఇండస్ట్రీకి సీఎం రేవంత్ రెడ్డి షరతులు అంటూ వార్త వేసింది. మొత్తం మీద డ్రగ్ కు సంబంధించినంత వరకు సినీ హీరోలు కానీ సినీ పరిశ్రమకు సంబంధించినంత వరకే ఎక్కువగా జరుగుతుంది కాబట్టి ఇప్పటి నుంచి మీరు టికెట్లు పెంచుకున్నా ఏం పెంచుకున్నా కానీ ఆ డ్రగ్ కు సంబంధించినట్టు అటువంటి షార్ట్ వీడియోలు తీసి థియేటర్లో సినిమాకు ముందు, సినిమా తర్వాత, మధ్యలో ప్రదర్శించాలి, అయితేనే పెంచుకోవచ్చు అంటూ వార్త 2వ పేజీలోని వార్త ఇది.
మొత్తం మీద మంచి మెలకనే పెట్టిండు రేవంత్ రెడ్డి. సినిమా స్టార్ట్ అయ్యే ముందు ఇంటర్వ్యూల సమయాల్లో ఆ డ్రగ్స్ పైన అవగాహన, సైబర్ క్రైమ్ డ్రగ్స్ పైన అవగాహన ఉన్నటువంటి షార్ట్ వీడియోలను తీసి థియేటర్లో ప్రదర్శించండి. అయితేనే మీరు సినీ ఇండస్ట్రీకి టికెట్లు పెంచుకోవడానికి ఒప్పుకుంటా అన్నట్టు. బయటపడుతున్న బియ్యం దొంగలు, ఎన్ఫోర్స్మెంట్ తనిఖీల్లో ఒక్కో తిమింగలం బయటకు. మొన్న సూర్యాపేటలో సోమవారం నర్సయ్య, తాజాగా కరీంనగర్లో మారుతి రూపాయలు 130 కోట్ల మేర బియ్యం పక్కదారి. ఆ సొమ్ముతో ఇతర వ్యాపారాలు. కరీంనగర్ జిల్లాలోని ఏ మిల్లులో చూసిన కోట్ల తేడాలు. గత బీఆర్ఎస్ పాలనలో సహకరించిన సివిల్ సప్లై ఆఫీసర్లు, కొత్త ప్రభుత్వం వచ్చాక అక్రమాలపై కేసులు. మొత్తం మీద ఒక్కొక్కరుగా బయటపడుతున్నారు. మొన్న సూర్యాపేటలో సోమ నరసయ్య, నిన్న కరీంనగర్ లో మారుతి తాజాగా అంటూ వార్త వేసింది. వీళ్ళే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో మిల్లర్లందరూ ఒక కుమ్మక్కైపోయారు. ఇక్కడ రైతుల దగ్గర నుంచి తక్కువ ధరకు తీసుకోవడం, బియ్యాన్ని మాత్రం పక్కదారి పట్టించడం వీళ్ళకి ఆనవాయితీగా అయిపోయింది. మొత్తం కాన్స్టిట్యున్సీలో కూడా ఇదే జరుగుతుంది. ఇక్కడ బోధన్, ఆ తర్వాత పోతంగల్ ఏరియాలో, రుద్రూర్ ఈ ఏరియాలో మొత్తం రైస్ మిల్లర్ల దందా మొత్తం ఇదే. రైస్ మిల్లర్లో మొత్తం జరుగుతున్నది ఇదే. సివిల్ సప్లై అధికారులు కూడా నయాన్నో భయాన్నోకో లొంగిపోతున్నారు. వీటిపైన స్టేట్ ప్రభుత్వం గట్టిగానే ఉక్కుపాదం మోపాలని ప్రజలు అంటున్నారు. మొత్తం మీద ప్రజలకు చెందాల్సినటువంటి బియ్యాన్ని పందికొక్కుల్లాగా తిని మెక్కుతున్నారు వీళ్ళు. మొత్తం మీద కమిషన్లకు అలవాటు పడ్డారు. అందులో వచ్చినటువంటి కమిషన్లతోని పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్నారు వీళ్ళు. వ్యాపారాల్లో కాసులు సంపాదించుకుంటున్నారు. ఇక్కడ నుంచి పందికొక్కుల్లాగా తిని అక్కడ వ్యాపారాలు చక్కబెట్టుకుంటున్నారు. మొత్తం మీద ఈ బియ్యం దొంగలను గట్టిగానే పట్టాలి, వాళ్ళపైన ఉక్కుపాదం మోపాలని తెలంగాణ అంటున్నారు. ఆర్టీసీలో 3035 ఉద్యోగాలు భర్తీకి సర్కార్ గ్రీన్ సిగ్నల్. మొత్తం మీద ఆర్టీసీలో కొత్త బస్సులు కొంటున్నారు. కొత్త బస్సులు కొన్న తర్వాత 3035 ఉద్యోగాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది రేవంత్ రెడ్డి సర్కార్ అంటూ వార్త వేసుకొచ్చింది ఇక్కడ. ఇది 5వ పేజీలోని వార్త. దీనికి ఏ ఏ శాఖలో ఎంత ఉన్నాయి, ఏ ఏ విభాగంలో ఎన్ని ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి అంటూ క్లియర్ గా ఇచ్చింది 5వ పేజీలోని వార్త. సెల్ ఫోన్ చిచ్చు, రైలు కింద పడి తండ్రి కూతుళ్ళు మృతి అంటూ వార్త తీసుకొచ్చింది. మొత్తం మీద ఒక సెల్ ఫోన్ చేయబట్టి రెండు నిండు ప్రాణాలు పోయినాయి. ఒక సెల్ ఫోన్ కు కొడుకు అలవాటు ఎడిట్ అయిపోయిందట. దాంతో మనస్తాపం చెంది తండ్రి కూతురు ఇద్దరు రైలు కింద పడి చనిపోయారు అంటూ వార్త తీసుకొచ్చింది ఇక్కడ. కొడుకు మొబైల్ కు అడిక్ట్ అయ్యాడని ఇంట్లో గొడవ, మనస్తాపంతో పట్టాలపైకి వెళ్లి తండ్రి ఆపేందుకు వెళ్లిన కూతురు రైలు ఢీకొనడంతో ఇద్దరు మృతి అంటూ వార్త. మొత్తం మీద ఒక్క సెల్ ఫోను నిండు ప్రాణాలు రెండు పోయినాయి అంటూ వార్త తీసుకొచ్చింది.
అబూజ్ మండ్లో ఎన్కౌంటర్, 11 మంది మావోయిస్టులు మృతి అంటూ రెండో పేజీలోని వార్త ఇది. ఇంకా కొనసాగుతున్న అడవిలో 1400 మంది జవాన్లు, మావోయిస్టుల నుంచి ప్రతిఘటన, మృతుల సంఖ్య పెరిగే అవకాశం. మొత్తం మీద అబూజ్మండ్లో ఎన్కౌంటర్ 14 మంది, ఎన్కౌంటర్ లో 14 మంది మావోలు చనిపోయారు. మొత్తం మీద జవాన్లు 14 మంది కుంబింగ్ చేస్తున్నారు, ఇంకా మృతులు పెరగొచ్చంటూ వార్త తీసుకొచ్చింది. మొత్తం మీద ఈ సంవత్సరంలోనే దాదాపు 150కి పైగా నక్సలైట్లు మృతి చెందినట్టు, మొత్తం మీద కుంబింగ్ చేసి వాళ్ళకు ఎదురుకాల్పుల్లో చంపేసినట్టు వార్తలు. నిజాలే మాట్లాడిన గ్రౌండ్ లో జరుగుతున్నదే సభలో ప్రస్తావించా రాహుల్. హిందూ సమాజాన్ని నేను కించపరచలే, రికార్డులో కామెంట్లు తొలగించడంతో షాక్ గురయ్యా. ఇది పార్లమెంటు సిద్ధాంతాలకు విరుద్ధం, తన కామెంట్లను పునరుద్ధరించాలని స్పీకర్కు లేఖ. మొత్తం మీద రాహుల్ ప్రధానమంత్రి మోదీని ఇరికించడానికి 100కు 100% ప్రతిపక్ష హోదాని నెరవేరుస్తున్నాడు. మొత్తం మీద ప్రజల్లో ఏం జరుగుతుందో అది సాక్షిగా బయట పెడుతున్నాడు. కాబట్టి నరేంద్ర మోదీ గారికి ఉన్నది ఉన్నట్టు చెప్తే ఆయనకు కోపం వస్తుంది. మొత్తం మీద ఇందులో నుంచి హిందూ సమాజానికి నేను కించపరచలే, క్లారిటీ చెప్తుండు, హిందూ సమాజానికి నేను కించపరచలేదు అంటూ షాక్ గురి అయ్యా. రికార్డుల నుంచి ఎందుకు తొలగించేశారు, తొలగించినందుకు షాక్ అయినా అంటూ వార్త. ఇది పార్లమెంట్ సిద్ధాంతాలకు విరుద్ధం. మొత్తం మీద పార్లమెంటు సిద్ధాంతాలకు విరుద్ధంగా చేస్తున్నారు మీరు. తన కామెంట్లను పునరుద్ధరించాలని స్పీకర్ కు లేఖ. మొత్తం మీద తన కామెంట్లు ఏవైతే చేసిరో వాటికి స్పీకర్ కు లేఖ ఇచ్చిర్రు, వాటిని మళ్ళీ చేర్చాలంటూ ఐదో పేజీలోని వార్త ఇది. పూణేలో రోడ్డు ప్రమాదం, 5గురు దుర్మరణం అంటూ రెండో పేజీలోని వార్త. అస్సాంలో వరద బీభత్సం అంటూ తొమ్మిదో పేజీలోని వార్త. ఇక ఆన్లైన్ లో సిఎంఆర్ఎఫ్ అప్లికేషన్లు అంటూ మూడో పేజీ.